యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎంతగానో కృషి చేస్తున్నారు అని రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. అలాంటి గొప్ప నేత అడుగుజాడల్లో తామంతా నడుస్తున్నాము అని చెప్పడానికి గర్వపడుతున్నామన్నారు. యువనేతగా అనతి కాలంలోనే ప్రజా హృదయాలను గెలుచుకున్నారని కొనియాడారు. ఈ సందర్భంగా రాష్ట్రీయ పార్టీ అధ్యక్షుడు పార్టీ నాయకత్వం తరపున నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
భవిష్యత్ నాయకత్వాన్ని అందుకునే విధంగా ముందుకు నడవాలని, ఈ రాష్ట్రాన్ని మంచిగా తన ఆలోచనతోని అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా లోకేష్ బాబు పుట్టినరోజు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఎందుకు నిర్వహిస్తున్నారని ఒక్కసారి ఆలోచిస్తే లోకేష్ బాబు అంటేనే ఒక నమ్మకం. ఆయనకి డెవలప్మెంట్ డీసెంట్రలైజేషన్ ఛాంపియన్గా, అలాగే గ్రోత్ ఇంజిన్ ఆఫ్ the స్టేట్గా twenty five by seven పనిచేస్తున్నటువంటి నాయకుడిగా మా పార్టీలోని ఈ రాష్ట్రంలో గుర్తింపు పొందినటువంటి నాయకుడు. ఒక నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా లోకేష్ బాబు వెనకాల ఉన్నారన్న సంగతి అందరూ గుర్తించాలని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ఏ నాయకుడికైనా సరే అధికారం ఉందంటే ఇంట్లో కూర్చొని రాజకీయాలు చేయడానికి ట్రై చేస్తారు, మాటలతోనే గడిపేయాలని ఆలోచన చేస్తుంటారు. కానీ మా యువ నాయకుడు twenty five twenty four by seven నిత్యం ప్రజల్లో ఉంటూ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా పెట్లు ఏ విధంగా అటు జాతీయ స్థాయిలోని అలాగే ప్రపంచ స్థాయిలో ఈ రాష్ట్రాన్ని పెట్టుబడులు ఆకర్షించే విధంగా ఒక నమ్మకాన్ని చేకూర్చే విధంగా నిరంతరం ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకుడు. అందుకే ఈరోజు మీరు ఈ దేశంలో పెట్టుబడులు చూస్తే సుమారు రాష్ట్రానికి వచ్చినటువంటి వచ్చినటువంటి పెట్టుబడులు సుమారు ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు శాతం ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయల్లో ఇక్కడికి రావడం జరిగింది. అంటే ఇది నాయకత్వం మీద నమ్మకం, యువ నాయకుడి మీద ఒక నమ్మకం.
అని ఈ సందర్భంగా నేను ప్రజలకు తెలియజేస్తున్నా. అభివృద్ధి అంటే కేవలం మాటల్లో కాదు, అభివృద్ధిలో అభివృద్ధి అంటే చేతల్లో చూపించాలి అని నిరంతరం ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి మా లోకేష్ బాబు అని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ఏదో అభివృద్ధి అంటే ఒక్క ప్రాంతానికే పరిమితం చేయాలి అనే ఆలోచన కాకుండా అన్ని ప్రాంతాలకు కూడా అభివృద్ధి తీసుకెళ్ళాలి, అభివృద్ధి వికేంద్రీకరణ చేయాలి, అన్ని ప్రాంతాలకి.